హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. మనం వన్ ఎర్త్ వన్ లైఫ్ first anniversary చాలా గ్రాండ్గా జరుపుకున్నాం. వన్ ఎర్త్ వన్ లైఫ్ తరపున పుట్టింటి సారే అందుకున్నాం కదా అందరం. అందులో నేనైతే ఏమేమి తీసుకున్నాను, అందరికీ వచ్చినాయి. వాటితో పాటు కొన్ని రకాల కటింగ్స్, మొక్కలు కూడా ఇచ్చారు కదా మనకి. అలా ఫ్రెండ్స్ ఇచ్చారు. అలాగే గార్డెనింగ్ గ్రూప్ తరపు నుంచి కొన్ని మొక్కలు తీసుకున్నాం మనం. అవి ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. దాంట్లో మనకి ఫ్రెండ్స్ నుంచి అంటే ఇవి నాకు రవి గారు ఇచ్చారు. ఇది ఏంటి అని చెప్పు?
మారేడు పత్రి కాయ.
మారేడు కాయలు అనమాట ఇవి. మారేడు కాయలు ఇవి రవి గారు ఇచ్చారు నాకు. మనకి మారేడు దళాలు ఉంటాయి కదా శివాలయాల్లో, అలాగా అలా నాటుకోవడానికి అని చెప్పేసి మనకి ఫ్రెండ్స్ ఒకరికి ఒకళ్ళు షేర్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా నాకు రవి గారు ఇచ్చారు ఇవి. రవి గారు thank you so much అండి మీకు. అలాగే కొంతమంది ఫ్రెండ్స్ దగ్గర నుంచి నేను ఈ విత్తనాలు అయితే తీసుకున్నాను. చిక్కుడు, చెట్టు చిక్కుడు, పప్పు చిక్కుడు అంటారు కదా, అలాగా ఈ విత్తనాలు తీసుకున్నాను. ఇది ఒక చిక్కుడుకాయ వెరైటీ చిక్కుడు. దీంతో పాటు మనకి కొన్ని రకాల సీతాఫలం, రామాఫలం ఇవి తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం పుట్టింటి నుంచి అందుకున్న సారైతే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. నాతో పాటు మీ అందరు కూడా తీసుకున్నారు. నాకైతే ఇది చాలా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట ఇంటికి రాగానే. చూడండి, ఇలా కవర్లో అంతా ప్యాక్ చేసి ఎలా ప్యాక్ చేశారో చూపిస్తాను మీకు. ఇది దీంతో పాటు మొక్కలు కొన్ని కటింగ్స్, మెడిసినల్ ప్లాంట్స్ అవి కూడా ఇచ్చారు. అవి కూడా ఇలాంటి కవరే, పెద్ద కవర్ ఇచ్చారనమాట. మొక్కలు అవన్నీ పట్టాలి కదా అందుకని చెప్పేసి. ఇవైతేనేమో మనకి చిన్న కవర్లో ఇలా ఇచ్చారనమాట, అన్నీ ప్యాక్ చేసి. ఇవిగోండి చూడండి ఎన్ని రకాలు వచ్చినాయి అనేది ఇక్కడ ఉన్నాయి అన్నీ. కొన్ని రకాల దుంప మొక్కలు ఉన్నాయి, దుంప విత్తనాలు, దుంపలు. అలాగే కొన్ని రకాల తీగజాతి మొక్కలు ఉన్నాయి, కొన్ని ఆకుకూరలు ఉన్నాయి, కూరగాయ మొక్కలు ఉన్నాయి. అన్నీ కలిపి ఇచ్చారు. వీటిలో కొన్ని అయితే నాకు పూల మొక్కలు కూడా వచ్చాయి. పేర్లు కూడా తెలియలేదు కొన్ని విత్తనాలు నాకు. అన్ని వెరైటీస్ ఉన్నాయి అన్నమాట ఇక్కడ చూడండి. ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను, ఇన్నిటిలో అర్థం కాదు కాబట్టి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను. ఇది ఒక దుంప ఇచ్చారు. పేరైతే నాకు కరెక్ట్గా ఐడియా లేదు, నేను గెస్ చేయలేకపోయాను అనమాట. ఇది దుంప. అలాగే ఇది ఒక దుంప, ఇది ఒక దుంప మొక్క ఇచ్చారనమాట. దీంతో ఇదిగోండి, ఇది ములక్కాయ విత్తనాలు ఇచ్చారు. ములక్కాయ విత్తనాలు. ఇది నేతిబీర.
ఇది పువ్వుల మొక్కలు. ఇది నాకు తెలిసి జునియా పూలు అలా ఉన్నాయి కదా, అవి అనుకుంటున్నాను నేను. కరెక్ట్గా పేరైతే తెలియదు. ఇది కూడా పువ్వుల విత్తనాలు. ఇదైతే వంగ, ఇదైతే వంగ మొక్కలు, వంగ విత్తనాలు. ఇది పాలకూర విత్తనాలు. ఇవి గోంగూర విత్తనాలు. ఇది సొర. ఇది కూడా morning glory, white morning glory అంట. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సంవత్సరం నా గార్డెన్లోకి కొత్తగా వచ్చిన ఫ్లవర్ సీడ్స్ అన్నమాట ఇవి. Morning glory, white morning glory. ఇది బీర. ఇది కాకర. కాకర చూసారా అసలు విత్తనాలు ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. నాకు తెలిసి కాయలు కూడా పెద్ద సైజులోనే వస్తాయి ఇవి. అలాంటి విత్తనాలు అనమాట. అన్నీ నెంబర్ 1 క్వాలిటీ విత్తనాలు, దేశీయ విత్తనాలు ఇవన్నీ కూడా, హైబ్రిడ్ వెరైటీ కాదు. ఇది కూడా శంకు పుష్పి అనుకుంటున్నాను నేను. ఇవి కలర్ ఏంటి అనేది నాకు ఐడియా లేదు. శంకు పువ్వులు కానీ ఏదైనా కూరగాయ విత్తనాలు కానీ అయి ఉంటుంది. ఇదైతే పప్పు చిక్కుడు అంటారు కదా అది. ఇది పాలకూర. ఇవి బెండ. ఇవి నాకు కరెక్ట్గా ఐడియా రావడం లేదు ఏంటి అనేది. ఇవి కూడా బెండ విత్తనాల్లాగా అలా అనిపిస్తూ ఉన్నాయి, కొంచెం దగ్గర దగ్గరగా. ఇదొక విత్తనాలు వచ్చాయి. ఇవి కూడా నాకు తెలియడం లేదు. రెడ్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి, వాటికి సంబంధించిన విత్తనాలు అనుకుంటున్నాను నేను ఇవి. అలాగే తోటకూర, ధనియాలు. ఇది నల్ల వంగ. ఇందాక ఒక రకం వంగ వచ్చాయి కదా, ఇది ఇంకొక రకమైన వంగ. ఇది కూడా వంకాయలే అనుకుంటున్నాను నేను. లేదు లేదు లేదు, ఇది చెర్రీ టొమాటో, చెర్రీ టొమాటో అనమాట ఇవి. ఫైనల్గా ఇది వచ్చేటప్పటికి లాలీపాప్, ఏంటి లాలీపాప్ చిల్లీ, లాలీపాప్ చిల్లీ అంట. ఇది కూడా నా గార్డెన్లో కొత్తగా వచ్చింది ఈ సంవత్సరం. ఇవి వచ్చేటప్పటికి వింగ్డ్ బీన్స్, ఇవి వింగ్డ్ బీన్స్. ఇక ఫైనల్గా ఇదైతే పసుపు దుంపలు, కురుకుమిన్ అధిక శాతంలో ఉండే పసుపు దుంపలు అనమాట. చాలా ఎక్కువగా తెప్పించి ప్యాక్ చేసి ఇవ్వడం జరిగింది. ఇవి చూశారు కదా ఎన్ని రకాల దుంప జాతులు, తీగ జాతులు, ఆకుకూరలు, కూరగాయలు, ఇన్ని రకాలు వచ్చాయి. మిర్చి కానీ, వంగ, టొమాటో, ఇవన్నీ చూస్తున్నారు కదా. అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నేను ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అంటే, ఎవరైనా ఇస్తే 2, 3, 4 వెరైటీస్ తీసుకొచ్చి ఇవ్వగలరు. ఇన్ని వెరైటీస్ ఇవన్నీ ప్యాక్ చేయడం, ఇవన్నీ గ్యాదర్ చేయడం, తెప్పించడం, ఇదంతా ప్యాకింగ్, ఇదంతా ఎంత శ్రమతో కూడుకున్న విషయం మీకు తెలుసా? అర్థమైంది కదా ఎంత శ్రమ ఉంది బ్యాక్గ్రౌండ్లో అని చెప్పేసి. మనమైతే జస్ట్ ఆ రోజు మాత్రమే వెళ్ళి ఎంజాయ్ చేయడం జరిగింది. ఇవైతే ఇన్ని వెరైటీస్ ప్యాకింగ్ చేయడం, గ్యాదర్ చేయడం, ఇదంతా ఒక ఎత్తు అయితే, తెప్పించడం ఇది ఎంత శ్రమతో కూడుకున్న విషయం తెలుసా? ఎంత టైం వెచ్చించాల్సి ఉంటుందో ఇవన్నీ ప్యాక్ చేయాలన్నా, రెడీ చేయాలన్నా, మన దాకా తీసుకురావాలన్నా. ప్రతి విత్తనం మనకు వాల్యుబుల్. ప్రతిసారి సురేష్ గారు చెప్తూనే ఉంటారు, ప్రతి విత్తనం మనకు వాల్యుబుల్ అని. మనం ఏమి మిస్ చేయకుండా అన్నీ ఎంతైతే మనకు శ్రమించి ఇచ్చారో అంత మనం ఇవన్నీ కాయించుకొని పూయించుకొని ఎంజాయ్ చేస్తూ మళ్ళీ తిరిగి మన సీడ్ బ్యాంక్ అని ఒకటి ఉంటుంది. ఆ సీడ్ బ్యాంక్కి ఇందులో కొన్నైనా మనం రిటర్న్ ఇవ్వగలిగామంటే నెక్స్ట్ టైం మళ్ళీ మీట్స్కి మనం షేర్ చేసుకోవడానికి ఉంటాయి అన్నమాట. పసుపు అయితే కురుకుమిన్ శాతం ఎక్కువ ఉండేలాగా న్యాచురల్గా పండించిన పసుపు మనకి తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మనం బయట కొనుక్కోవాలి అంటే ఎంత కాస్ట్ అవుతుంది ఒకసారి ఆలోచించండి. అది కూడా కాకుండా మనకి ఇలా దేశీ వెరైటీ అనేది బయట ఎక్కడా దొరకడం లేదు, అన్నీ హైబ్రిడ్ వెరైటీ దొరుకుతూ ఉన్నాయి కదా. అందుకనే నేను ఇంతలా ఎన్నిసార్లు చెప్తున్నాను అనమాట, ఎవరైనా మొక్కల్ని పెంచండి, మీకు ఎంత ప్లేస్ ఉంటే అంత ప్లేసు, టెర్రస్ గార్డెన్ కానీ బాల్కనీ గార్డెన్ కానీ నేల మీద కానీ ఎంత ప్లేస్ ఉన్నా కూడా మనం పెంచాలి అని ఇంట్రెస్ట్ ఉంటే ఏ విధంగా అయినా పెంచవచ్చు. మనకి ఎక్కువ దానికి మనీ పెట్టడం కానీ చేయడం కానీ అలా ఏం అక్కర్లేదు. మనకి ఏవి దొరికితే అవి. మనకి లగేజ్ కవర్స్ కానీ, శారీస్ తెచ్చుకున్నప్పుడు కవర్స్ కానీ అలాంటివి దొరుకుతూ ఉంటాయి కదా ఇళ్లల్లో, అవి తెచ్చుకొని అయినా సరే మనకి ఇంట్రెస్ట్ ఉండాలే కానీ ఏదైనా ఐడియా అనేది వాటంతట అవే వస్తాయన్నమాట. మొక్కలు పెంచాలని కోరుకుంటే దారి అనేది దొరుకుతుంది ఖచ్చితంగా. అలా మనం చిన్న బాల్కనీ గార్డెన్ టైప్లోనైనా పెట్టుకోవచ్చు. 4 రకాల కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ, 2 మిర్చి మొక్కలు, 2 వంగ మొక్కలు. మెడిసినల్ ప్లాంట్స్లో మనకి కొన్ని ఇచ్చారు. మెడిసినల్ ప్లాంట్స్ ఒక 4 వెరైటీస్, ఒక్కొక్కరికి ఒక్కొక్క వెరైటీ వస్తుందన్నమాట. నాకైతే ఇది వచ్చింది. ఇది ఏంటి అంటే మింట్ తులసి అనుకుంటున్నాను నేనైతే. స్మెల్ అయితే మంచి మింట్ స్మెల్ వస్తుంది, చాలా బాగుందన్నమాట. ఎండలు కదా అందుకని వడబడిపోయింది కొంచెం. దాంతోపాటు దొండ ఒకటి ఇచ్చారు. ఇది ఎయిర్ ప్యూరిఫై ప్లాంట్ అంటారు కదా, అలా ఒకటి వచ్చిందనమాట. మనకి ప్యాకింగ్లోనే వచ్చినాయి ఇవి. అలాగే వాటర్ లిల్లీ, తామర పువ్వులు, కలువ పువ్వులు అంటారు కదా, అలా కలువ పువ్వులు అనమాట. ఇది కలువ పువ్వులు ఒక్కొక్కరికి ఒక్కొక్క సీడు దుంపలాగా ఇచ్చారు వాటర్లో వేసేసి. ఇది కూడా చూసారా ఎంత సిస్టమేటిక్గా ప్యాకింగ్ చేసి ఇచ్చారనేది. దాంతోపాటుగా ఇది అరటి పిలకలు. అరటి పిలకలు కూడా 3-4 వెరైటీస్ వరకు ఉన్నాయి. అన్నీ కలిపి వచ్చాయన్నమాట. ఆల్టర్నేటివ్గా మనకి ఆ టైంకి ఏది వస్తే అది. కూర అరటి కానీ, అలాగే నాందేడు, చక్కెరకేళి, నార్మల్ కర్పూర అరటి అలా అంటారు కదా, అలా వెరైటీస్ ఉన్నాయి. వాటిల్లో నేను చక్కెరకేళి వస్తే బాగుండినట్టు తీసుకున్నా, మరి ఏం వస్తుందని చెప్పలేము. అదొక వెరైటీ. ఇదైతే ఏంటి కర్ర చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇదైతే ములక్కాయ అనమాట. ములగ సీడ్తో పాటు కొమ్మలు కూడా డిస్ట్రిబ్యూషన్ చేశారు. మన కో గార్డెనర్స్ ఉంటారు కదా, వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. దీంతో పాటు కొన్ని రకాల మొక్కలు ఫ్రెండ్స్ కూడా ఇచ్చారు. అలా ఇది సన్నజాజి, ఇది వచ్చి తీగజాతి ఫ్లవర్ ప్లాంట్ అనమాట ఇచ్చారు. ఇది వచ్చి యాలకుల మొక్క. చూసారా ఇంత ఎండల్లో కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు నేను వీడియో తీయడం కోసం ఉంచాను. దీంతో పాటు నేను ఇందాక చెప్పాను చూసారా, ఇది మనకి డెకరేషన్ కోసం అని చెప్పేసి వాడుతూ ఉంటారు కదా గ్రాస్, ఆ గ్రాస్ అనమాట. ఇది కూడా నేల ఎక్కడుంటే అక్కడ పెట్టుకోవచ్చు చక్కగా మనం. ఇది కాగడా మల్లె, ఇది కాగడా మల్లె. ఇవైతే ఒక ఫ్రెండ్ గార్డెన్ గ్రూప్లోనే నన్ను కొన్ని విత్తనాలు అడిగి తను తీసుకొచ్చి ఇచ్చారనమాట నాకు ఇవి. ఇది పేరు చెప్పారు కానీ నాకు అంత గుర్తులేదు. కొమ్మలే బతుకుతాయి, ప్రాపగేషన్ అవుతాయని చెప్పి ఇచ్చారు. చూడాలి ఇది కొమ్మలు. దీంతోపాటు మనకి ఇవన్నీ కూడా మనకి కొన్ని ఫ్రెండ్స్ ఇచ్చారు, కొన్ని మనకి గార్డెన్ మేట్లో వన్ ఎర్త్ వన్ లైఫ్ యానివర్సరీలో ఇచ్చినవి అనమాట. పెద్ద పెద్ద కవర్లో ప్యాక్ చేసి ఇవ్వడం జరిగింది అవి. వాటితో పాటుగా ఇక్కడ చూస్తున్నారు కదా మిర్చి, మనకి మంచి ఎండల్లో ఇది నారు పోసి తీస్తేనే ఇంత ఎత్తు ఎదిగాయి. ఈ టైంకి మనకి ఖచ్చితంగా తొలకరి చినుకులు పెరిగే టయానికి మనకి నారులు వచ్చేసాయి. ఇప్పుడు నాటుకుంటే మనకి చాలా ఎర్లీగా మంచి వర్షాల్లో ఈల్డింగ్ తీసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా పెంచుకోవాలి. ఇవి చాలా ముందుగా వచ్చేసాయి మనకి ఈ సంవత్సరం అయితే మొక్కలన్నీ కూడా. వంగ, మిర్చి, బంతి ఇవి వచ్చాయన్నమాట. వీటిలో చూడండి ఒక్కొక్కరికి ఇన్నిన్నిగా ఇచ్చారనమాట. ఎన్ని కావాలంటే అన్ని, 2 3 ఇంతే ఇస్తామని ఏం కాదు, ఎన్ని కావాలంటే ఎవరెంతలా పెంచగలిగితే అన్ని తీసుకున్నారు, ఎవరి ఇష్టానికి వాళ్ళు తీసుకున్నారనమాట. ఎన్ని కావాలి అని అడిగి తీసుకున్నారు, అలాగే ఇచ్చారు, ఎన్నైనా ఇచ్చారు. నేనైతే ఇన్ని తీసుకొని వచ్చాను. వీటిలో కొన్ని వంగ, కొన్ని మిర్చి ఉన్నాయి, అలాగే బంతి మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. బంతి మొక్కలు చూసారా, బంతి మొక్కలు ఇవండి మనకి నిన్న గార్డెన్ మీట్లో మనం తీసుకున్న మొక్కలు. అలాగే ఫ్రెండ్స్ ఒకరికొకరు కూడా బోల్డ్ అండ్ వెరైటీస్ షేర్ చేసుకున్నారు. కరివేపాకు అని ఇంకా రకరకాలండి బోల్డ్ అని ఎవరిళ్ళలో వాళ్ళు ఫ్రెండ్స్ ఒకరికొకరు షేర్ చేసుకుంటూ బోల్డ్ అని మొక్కలు అయితే తీసుకోవడం జరిగింది. నేనైతే ఇవి తెచ్చుకున్నాను అనమాట. నాకు ఇంకా కుండీస్ అన్నీ రెడీ అవ్వలేదు, కుండీలు కొన్ని మాత్రమే తెచ్చుకున్నాను నేను. చూడాలి, జాగ్రత్తగా కాపాడుకోవాలన్నమాట ప్రతి మొక్క మనం. ఇవండి గార్డెన్ మీట్లో మనం తీసుకున్నవి. అందరు కూడా ఇదే రేంజ్లో ఇంతకన్నా ఎక్కువ కూడా తీసుకెళ్ళడం జరిగింది. అది మీకు ఒకసారి నేను వన్ ఎర్త్ వన్ లైఫ్ పుట్టింటి సారే అని చెప్పాను కదా నిన్న వీడియోలో. ఆ సారే ఏమేం మొక్కలు తీసుకున్నాను, ఎన్ని తీసుకున్నాను అని మీకు చూపించాలనిపించింది, అందుకని చెప్పేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఓకేనా? చూడండి ఇన్ని మొక్కలు మనకి, ఇన్ని మొక్కలు బయట కొనాలంటే ఎంత ఖర్చు అవుతుంది. సమిష్టిగా గార్డెనర్స్ అందరూ ఒక గ్రూప్గా ఏర్పడి ఇలా షేర్ చేసుకుంటే ఫ్రీగా తీసుకోవచ్చు. ఫ్రీగా వచ్చినాయి కదా అని మనం వీటిని తక్కువ అంచనా వేయడానికి అస్సలు వీల్లేదు. మంచి దేశీయ విత్తనాలతో తయారు చేసిన మొక్కలు, కొమ్మలు, అలాగే సీడ్స్ ఇవన్నీ కూడా మనం చక్కగా ఈ సంవత్సరానికి నాకు స్టార్టింగ్ అయితే చాలా ఎక్కువ వచ్చాయని నేను అనుకుంటున్నాను. నేనైతే చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతూ ఉన్నాను, చాలా సంతోషంగా అనిపించింది అనమాట. నిన్న మీట్లో నేను ఎంజాయ్ చేశానని చెప్పాను కదా, అలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. మీరందరూ కూడా ఇలా ఫీల్ అయ్యారని అనుకుంటున్నాను. గ్రూప్లో పర్సనల్గా బోల్డ్ మంది చక్కగా మెసేజ్లు అయితే షేర్ చేసుకోవడం జరిగింది. ఓకేనా అండి? ఇది నేను గ్యాదర్ చేసుకున్న మొక్కలు అయితే అన్నీ చాలా వెరైటీస్ వచ్చాయి, చూశారు కదా. ఈ వెరైటీస్ అన్నీ మనకి నర్సరీలో అయితే దొరకవండి. యాలకుల మొక్కలు ఇలాంటివన్నీ మనకు దొరుకుతాయా నర్సరీలో? దొరికినా చాలా కాస్ట్లీ ఉంటుంది. అక్కడ ఒక చిన్న కొమ్మ తెచ్చుకోవాలన్నా చాలా కాస్ట్లీ ఉంటుంది. ఓకేనా? Thank you అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.